పుణ్యక్షేత్రమైన మంత్రాలయంలో ఈ రోజు శ్రీ గురు రాఘవేంద్ర స్వామిని దర్శించుకునేందుకు పలువురు ప్రముఖులు విచ్చేశారు. కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డికే శివకుమార్, ఆ రాష్ట్ర మంత్రి బోసె రాజు, అలాగే తెలంగాణ మంత్రి వాకిటి శ్రీహరి కలిసి స్వామి దర్శనం చేసుకున్నారు. వీరు మఠానికి చేరుకోగానే శ్రీ రాఘవేంద్ర స్వామి మఠాధికారులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ప్రముఖులు శ్రీ రాఘవేంద్ర స్వామి మాల బృందావనాన్ని దర్శించి ప్రత్యేక పూజలు చేసి మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ భార్గవి, సిఐ రామాంజులు తదితర అధికారులు పాల్గొన్నారు. పుణ్యక్షేత్ర వాతావరణంలో భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై జయ జయ రాఘవేంద్ర నినాదాలతో ఆలయం మారుమ్రోగింది.
గుడ్డన ಹಾಕಿ ಬರೀ ಫೋರ್ದು ಏನು.